హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? మనందరి జీవితాలు ఆనందంగా ఆరోగ్యంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి. శివరాత్రి అయిన వెంటనే ఇంకా ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సూర్యభగవానుడు చూడండి, ఇప్పుడు ఉదయం టైం ఏడు గంటలు అవుతుంది. ఎండ ఎంతగా ఉందండి. ఈరోజు ఆయనకి హాలిడే అండి, అందుకని మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నాము. ఇలా కాసేపు ఎండలో వాకింగ్ చేయడం వలన మన బాడీకి సరిపడా విటమిన్ డి దొరుకుతుంది. అలాగే మనకి కూడా కొంచెం మైండ్ పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఈ మధ్యనే మేము ఈ ప్లేస్కి వస్తున్నామండి. ఇక్కడ కొత్తగా స్వామివారి గుడి కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది. అలాగే మనకి అంత ఆక్సిజన్ ఎక్కువగా వచ్చే ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో, వేప చెట్టు, మారేడు చెట్టు, ఉసిరి, ఇంకా రావి చెట్టు, ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయండి. మనకి ఎక్కువగా ఆక్సిజన్ వస్తుంది అనే ఉద్దేశంతో నెక్స్ట్ ఏంటంటే పీస్ఫుల్గా ఉంది ఏరియా అని ఇక్కడే వాకింగ్ చేస్తున్నామండి. ఇక్కడ వెహికల్స్ ఏం రావు. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది, బాగుందండి. ఇదిగోండి, ఈ చెట్టే రావి చెట్టు, పక్కన వేప చెట్టు కూడా ఉంది. చక్కగా ఉందండి. ఇక్కడ ఏంటంటే ఒక మండపంలాగా కట్టించారు, అక్కడ ఆ చెట్లు ఉన్నాయి. ఇవన్నీ చూడండి, కొబ్బరి చెట్లు, ఇంకా టేక్ చెట్లు, అలాగే ఇక్కడ లోపల కూడా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అవి సంబంధించిన చెట్లు అవి పెట్టుకున్నారండి. బాగుంది, ఏరియా అయితే పెద్దగానే ఉంది. అందుకని మేము ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాము. మనం గుడికి వెళ్ళిన వెంటనే ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ మారిపోతుంది కదా. అసలు దేవాలయాలకి వెళితేనే ఆ సరౌండింగ్ అంతా మనకి ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంటుంది కదండి. ఇక్కడే నేను కాసేపు వాకింగ్ చేశాను. తర్వాత ఇదిగోండి రన్నింగ్ చేస్తున్నాను. తర్వాత చిన్న exercises చేసి ఇంటికి వెళ్ళిపోతామండి. ఇలా ఒక టూ అవర్స్ వరకు ఇక్కడ స్పెండ్ చేస్తామండి. మనం ఇంటి దగ్గర exercises చేసుకుంటాము, కాకపోతే వీలు కుదిరేటప్పుడు ఇలా బయటికి వచ్చి చేయడం వలన ఏంటంటే మన మైండ్ రిలాక్స్ అవుతుందండి. ఎప్పుడూ ఇంట్లో పనులతో బిజీగా ఉండే ఆడవాళ్ళు ఇలా టైం దొరికేటప్పుడు బయటికి వచ్చి నేచర్తో గడపడం వలన మైండ్ రిలాక్స్ అవుతుంది. అలాగే చిన్న చిన్న exercises చేసుకోవడం వలన బాడీ కూడా రిలాక్స్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను ఏమైనా పెద్ద పెద్ద exercises చేస్తున్నానా? చిన్నవే చేస్తున్నాను కదండి. ఇలా ఆ మాత్రం చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకోవడం వలన మన బాడీ ఫిట్నెస్ని మనమే కాపాడుకోగలుగుతాము. ఇలా వంగుతున్నాను చూడండి, దానివల్ల మన బ్యాక్ పెయిన్లు ఏమైనా ఉంటే తగ్గుతుంటాయండి. ఎక్కువగా ఆడవాళ్ళకి బ్యాక్ పెయిన్స్ కూడా ఉంటుంటుంది. అందుకని ఈ ఎక్సర్సైజ్ కూడా చేసుకుంటూ ఉండండి. మనకి వీలైనంతలో, మరీ ఎక్కువగా బెండ్ అవ్వాలని లేదు, ఎంతవరకు బెండ్ అవ్వగలిగితే అంతవరకు బెండ్ అవ్వండి. మరి ఫోర్స్ చేసి ఏ వ్యాయామం కూడా చేయకండి.
ఎలాంటి ఎక్సర్సైజ్ చేసినా కానీ స్లోగా చేస్తూ ఉండాలి, హడావిడిగా చేయకూడదు. అలాగే మనం ఊపిరి పీల్చడం ఇంకా ఊపిరిని విడిచిపెట్టడం కూడా స్లోగా చేయాలి. ఇలా ప్రాసెస్ మొత్తం స్లోగా చేస్తేనే మనం చేసే ఈ చిన్నిపాటి ఎక్సర్సైజ్ కూడా బెనిఫిట్ ఉంటుందండి. ఏదో హడావుడిగా కొంచెం తొందరగా అయిపోవాలని తొందర తొందరగా ఊపిరి పట్టి తొందరగా విడిచిపెట్టడం అలా చేయకూడదు. మనకున్న ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటలు మన కోసం కేటాయించండి. డాక్టర్తో పని లేకుండా హ్యాపీగా ఉంటాం. ఈ బీపీలు, షుగర్లు, బ్యాక్ పెయిన్లు, కాలు నొప్పులు ఇవన్నీ మనకేనండి. పక్షులు చూడండి ఎంత హ్యాపీగా ఎగురుతుంటాయో. వాటికి ఎంత కావాలో అంతవరకు మాత్రమే సేకరిస్తాయి. కానీ మనం అలా కాదు కదా, ఇంకా ఇంకా కావాలి కావాలి అని పరుగులెడుతూ ఉంటాం. మరి మనకి బీపీలు షుగర్లు కాక ఇంకేం వస్తాయండి? నా అభిప్రాయం ఏంటంటే వయసు పెరుగుతున్న కొద్దీ ఆలోచనలు తగ్గించుకోవాలని నేను అనుకుంటానండి. ఎందుకండి లేనిపోని ఆలోచనలు, మనకి అవసరం లేని విషయాల్లో కూడా తలదూర్చడం, వీటి వలన మనకి హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఎలా ఆనందంగా ఉండగలుగుతాం ఇవన్నీ మన మైండ్లో ఉంటే? అందుకే మైండ్ ఎంత రిలాక్స్గా ఉంటే అంత మంచిదండి. ఇలా ఒక్కొక్క exercise ten to fifteen times చేస్తుంటానండి. ముందు వాకింగ్ అయిపోతుంది, తర్వాత రన్నింగ్, ఆ తర్వాత ఈ ఎక్సర్సైజెస్. ఈలోగా మా వారు కూడా ఎక్సర్సైజులు చేసుకుంటున్నారు. ఆయన రన్నింగ్, జంపింగ్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు ఆయన వేప పుల్లలు తీసుకొస్తున్నారండి. వేప పుల్లలు నవ్వులుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాము. బాగా అలసిపోయి ఇంటికి వచ్చాం కదండి. నా రొటీన్ వర్క్ స్టార్ట్ చేసే ముందు ఏదైనా జ్యూస్ తాగి నా పనులు మొదలు పెడతాను. రెండు రోజులు అయింది ఇంట్లో నెయ్యి లేదు. అన్నం తినేటప్పుడు నెయ్యి డబ్బా తీస్తున్నాను, అందులో నెయ్యి ఉండట్లేదు. ఈరోజు ఎలాగైనా సరే నెయ్యి తయారు చేసేయాలని నిర్ణయించుకున్నానండి. ముందు చేసే పని ఇదే, నెయ్యి చేసిన తర్వాతనే వంట డ్యూటీ మొదలు పెట్టాలనుకుంటున్నాను. అందుకని ముందు నెయ్యి చేస్తున్నానండి. ఇది ఆవు పాలు మేగడతో చేసిన నెయ్యి. నెయ్యి చేస్తున్నప్పుడు వచ్చే స్మెల్ చాలా బాగుంటుందండి. ఇల్లంతా అదే స్మెల్ వస్తుంటుంది, నాకు చాలా ఇష్టం.
ఈ నెయ్యి దీపం పెట్టుకోవడానికి, వాడుకోవడానికి వేరే వేరేగా ఉంచుతుంటాను. దీపానికంటే ప్రతిరోజు నెయ్యి దీపం పెట్టను, గురువారం శుక్రవారం పెడుతూ ఉంటాను. తర్వాత ఏవైనా పండుగలు వచ్చేటప్పుడు, మొన్న శివరాత్రికి పెట్టుకున్నానండి. ఉదయం సాయంత్రం రెండు పూటలు నెయ్యి దీపమే పెడతాను. ఇలా పనికొస్తుంది కదా అని వేరేగా ఉంచుతుంటాను. ఈరోజు కర్రీ అరటికాయ ఫ్రై అండి. అరటికాయలు బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. అందుకు పైన తొక్క కూడా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అరటికాయలు తాజాగా ఇలా కనిపించాయంటే పైన తొక్క ఇంకా నాకు పడేయడానికి మనసు ఒప్పదండి. ఆ తొక్కలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఆ తొక్క పచ్చడి కూడా చేస్తూ ఉంటాను. అలాగే ఆనపకాయ తొక్క కూడా పచ్చడి చేస్తానండి. బీరకాయ, ఆనపకాయ, అరటికాయ వీటి తొక్కల్లోనే ఎక్కువగా మనకి ఫైబర్ దొరుకుతుందండి. సో నేను వీటిని వేస్ట్ చేయను. ఇంట్లో వాళ్ళంతా ఆరోగ్యంగా ఉండాలి అంటే అది మనం చేసే వంట పైనే ఆధారపడి ఉంటుంది. ఏమంటారు? మనకి ఎందులోనైతే ఎక్కువ విటమిన్స్ వస్తున్నాయో దాన్ని మనం తప్పకుండా ఉపయోగించుకోవాలండి. పడేస్తే ఎలా? ఏముందండి, అన్ని పచ్చళ్ళు ఎలా చేస్తున్నామో అలానే ఈ పచ్చడి కూడా. అరటికాయలు వేగుతున్నాయండి, సిమ్లో పెట్టాను, అది స్లోగా అవుతుంది. ఈలోగా ఇది చల్లారిన తర్వాతను మిక్సీ జార్లో వేసి పచ్చడి తయారు చేసుకోవడం. అంతేనండి ఈరోజు అరటికాయల వేపుడు, అరటికాయ తొక్కు పచ్చడి. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.